కూర్చోడలు కూర్చోడాలు తమ్ముడు ప్లీజ్ ప్లీజ్ తమ్ముడు పొత్తు ధర్మం ప్రకారాన్ని గెలిపిస్తాడు సైకిల్ చేసి వరకు బతున్నాడు ప్రతి క్షణం చాలా విలువైంది ప్రతి క్షణం చాలా విలువైంది సైకిల్ కోటేది ఎందుకంటే మనం ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది సార్లు చెప్పాం పాజ్ గ్లాస్ కొట్టేయండి దండం పెట్టి కాళ్ళు చేతులు పెట్టుకున్నాం అందరున్నాయి అందరూ గాస్ చేద్దామని ఉన్నారు మన ఇంటింటికి నియోజకవర్గంలో ప్రతి గడప ఎక్కి సైకిల్ కోటేయండి నెహ్రూ గారు గెలిపించకుండా చెప్పాలి నా నోటితో నేను చెప్పాలి అంతే నా ధర్మం అది నా తర్వాత పోలింగ్ చివరి రోజు ఆ రోజుతో ఇంక మన చరిత్ర ముగింపు సామాన్యుడు అనేవాడు రబ్బర్ చెప్పులు వేసుకునేవాడు పేదవాడు ఎమ్మెల్యేగా అనే ఆలోచన రాకూడదు మన మైండ్ లోకి నా మరణం దేశ ప్రజలందరూ కూడా కనువిపోద్ది ఇల్లు వదిలేసి కుటుంబాలు వదిలేసి ఆస్తి పాటు ఒక వ్యవస్థను మారుద్దాం సమాజం మారుద్దాం వాళ్ళందరికీ భవిష్యత్తులో ఎవరు రాకూడదు పేదవాడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గెలాలంటే ఒక రెండు మూడు వందల కోట్లు ఉన్నవాడే రావాలి మళ్ళా చెప్పులు వేసుకున్నవాడు రబ్బర్ చెప్పులు వేసుకున్నవాడు ఏదో చిన్న సిమెంట్ రేగులు ఉండే ఇంట్లో ఉన్నవాడు ఎకరం ఉన్నవాడు ఎమ్మెల్యే మనకి బుద్ధి బుద్ధిలాగాని నాకు ఆలోచన రావడమే తప్పు పేదవాడిగా పుట్టడం నా తప్పు కాదు పేదవాడిగా పుట్టిన వాడికి ఎమ్మెల్యేగా గెలవాలి వ్యవస్థను మారుద్దాం అనుకోవడం తప్పు నేను చేసిన తప్పు అది నా తప్పు ప్రపంచంలో ఎవడు చేయకూడదు దేశంలో ఎవడు చేయకూడదు నా తప్పు అదే సైకిల్ మళ్ళా సామాన్యుడు ఎవడు కూడా పోటీ చేయకూడదు ఉన్నాం ఇప్పుడు నాకు ఎంత కష్టపడేమో ఇంకా కష్టపడతాను నేను సైకిల్ లెక్క నెహ్రూగా నమ్మలేదు అంతా మీకు అందులో ఏం అనుమానం లేదు కాకపోతే ఒకటే పోలింగ్ చివరి రోజు వరకు ఉంటుంది ప్రాణం

ఈ సందర్భంగా రాష్ట్రంలో కాదు దేశ ప్రజలందరూ కూడా సామాన్యుడు రబ్బరు చెప్పులు వేసుకునేవాడు ఎమ్మెల్యేగా గెలవాలని ఆశపడకూడదు నా మరణం ద్వారా ఇది పోలింగ్ చివరి రోజు వరకు దేవుడు నాకు ఎంత శక్తి అంతా కూడా నేను చేస్తాను పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న పొత్తు నిర్ణయాన్ని గౌరవిద్దాం సైకిల్ గుర్తు కొట్టేద్దాం చెక్క నియోజకవర్గంలో జ్యోతులు గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపిద్దాం సైకిల్ గుర్తు ఇప్పుడు దాకా ఎంత కష్టపడేమో ఇంకా కష్టపడతారు నేను సైకిల్ లెక్క వైపునతో నెహ్రూగా నమ్మలేదు అంటారు మీకు అందులో ఏం అనుమానం లేదు కాకపోతే ఒకటే పోలింగ్ చివరి రోజు వరకు ఉంటుంది ఈ ప్రాణం

మంచి నీళ్లు తప్పించి రెండో ఆహారం కుక్కుని ఈ క్షణం నుంచి కూడా నెహ్రూ నెహ్రీగా ఎమ్మెల్యేగా గెలిపిస్తాను సైకిల్ ముట్టుకోటే వేస్తాను ఈ సందర్భంగా రాష్ట్రంలో కాదు దేశ ప్రజలందరూ కూడా సామాన్యుడు రబ్బరు చెప్పులు వేసుకునేవాడు ఎమ్మెల్యేగా గెలవాలని ఆశపడకూడదు నా మరణం ద్వారా ఇది పోలింగ్ చివరి రోజు వరకు దేవుడు నాకు ఎంత శక్తి చెయ్యడా అంతా కూడా నేను పోరాటం చేస్తాను పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న పొత్తు నిర్ణయాన్ని கௌரிவிதம் சைக்கிள் குடுத்து கோடேதம் ஜெகம்பா நிர்யோஜ கோர்க்கல ஜோதூர் லெஹுரியanni அத்சதகமின மேஜாரிட்டீதோ கெலிப்பிதம் ஜாய் சைக்கிள் குடுத்து